మహాపరిశుద్ధుడు జీవంగల దేవుడు అని యేసుక్రీస్తు ఘనమైన మమ్మల్ని ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీకాన్ని ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని పిల్లలారా అందరు బాగున్నారా ఈ ఉదయ కాల సమయంలో మిమ్మల్ని ఈ రీతిగా చూస్తున్నందుకు ఎంతగానో సంతోషిస్తున్నాను మీరు మీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ దేవుని కృప ద్వారా సంతోషంగా సమాధానంగా అందరు నేను విశ్వసిస్తున్నాను ఎందుకంటే మనం జీవంగల దేవుడు కలిగి ఉన్నాం ఆ జీవంగల దేవుడే నిన్ను నన్ను నిత్యం కాపాడుతూ ప్రతిరోజు ఒక నూతన దిని ప్రసాదిస్తూ అనుక్షణం ప్రదక్షణం ఆయన దూత ద్వారా మనం కావలించి మన ఉద్యోగ బాధ్యతలోను కుటుంబ జీవిత పోరాటంలోను ఆర్థిక విషయంలోను ఈ లోకంలో మనం ఏ విధంగా జీవించాలో మనం ఏ ఏ విషయంలో కృంగిపోతున్నామో బలహీనపడిపోతున్నామో వాటి నుంచి విడిపించి విమోచి రక్షించే దేవుడు మనకు ఉన్నాడు కాబట్టి ఈరోజు నీవు నేను గత గడిచిన రాత్రి అంతా మనం విశ్రాంతిని మీద కలగలిసి నూతనం చూడగలుగుతున్నాం ప్రయా సహోదరి సదు కాబట్టి దేవుడు మనకు చూపిన అద్భుతమైన నూతన దేవుడు నిన్ను నన్ను ప్రేమించిన అద్భుతమైన అందరూ కలిసి చదువుకుందాం ముప్పై నాలుగవ కీర్తన పంతులు వచనం నీతి మంతుని కలుగు ఆపదలు అనేకములు వాటన్నిటి నుండి యహోవాన్ని విడిపించును ప్రియమైన దేవుని పిల్లల ఈ ఉదయకాల సమయంలో దేవునితో మాట్లాడుతున్న మాట ఏంటంటే నీతి మంతులు కలుగు ఆపదలు అనేకములు అంట అంటే నీతి మంతుడికి ఆపదలు కలుగుతాయని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు అంటే ఎవరు నీతి మంతులు అంటే ఈ లోకానుసారంగా జీవించకుండా ఒక నిబద్ధతను కలిగి పరిశుద్ధత కలిగి దేవునిది విశ్వాసం కలిగి నమ్మకం కలిగి ప్రతి దాని విషయంలో నాకు దేవుడు తోడై ఉన్నాడు నేను ఆయన మీద ఆధారపడతాను అనే నిర్ణయం తీసుకొని ఒక స్థిర హృదయం కలిగి ముందు కొనసాగుతున్నప్పుడు అనేకమైన అడ్డంకులు మన జీవితంలో ఏర్పడతాయి అది వ్యక్తిగత జీవితంలో అయినా ఉద్యోగ విషయంలో అయినా వ్యాపారంలోనైనా ఈ లోకంలోనైనా బంధువులు స్నేహితులట స్నేహితులు నువ్వు పరిశుద్ధంగా నీతిగా జీవించినప్పుడు అనేక రీతిగా అపవాదం ఏం చేస్తారంటే ఆపదలు తీసుకొస్తారు తద్వారా మనం ఏం అంటే కృంగిపోతుంటాం బలహీనపడిపోతుంటాం ఎందుకు ఇలా నా సంభవిస్తుంది కొన్ని కొన్ని సందర్భాలు కృంగిపోతుంటాము ఎందుకంటే మన ఎదురయ్యే పరిస్థితులు మనం నీతిగా ఉన్నప్పటికీ మన పోరాటం మటుకు మనకు ఊహించని రీతిగా అపవాది ఏం చేస్తాడంటే చిక్కులు పెడుతుంటాడు తద్వారా మన జీవితంలో నెమ్మది ఉండదు సమాధానం ఉండదు కుటుంబంలో శాంతి ఉండదు ఈ ఆర్థిక ఇబ్బందులు అప్పుల సమస్యలు అదేవిధంగా నానా విధములైన బాధల వల్ల మనము దేవునికి దూరం అయిపోతాం ఎందుకంటే మన పరిస్థితులు బట్టి మన యొక్క స్థితిగతులను బట్టి మనం ఈ లోకానుసారమైన ఈ ఒత్తిడి భరించలేక అనేక రీతి మనము మరి లోకమైన పోకడ పోతుంటాం కాబట్టి బలహీనపడిపోతున్నా నిరుత్సాహపడుతుంటాం ప్రియా సహోదరి కానీ ఈ ఉదయ కాల సమయం వాగ్దానం చూసిన ప్రియ సహోదరి సహోదర దేవుడు అంటున్నాడు నీతి మంతులకు అనేక విధాలుగా అపా ఆ యొక్క అపాయాలు పొంచున్నప్పటికీ దేవుడు వాటన్నించి విడిపించిన శక్తిగల దేవుడు నీకున్నాడు అది నువ్వు నమ్మాలా నీ జీవితంలో నీ ఎటువంటి పోరాటంలో ఉన్నా ఎటువంటి శోధనలు ఉన్నా ఎటువంటి భయానక స్థితిలో నువ్వు అల్లాడిపోతున్నా ఒకవేళ నీ ఆలోచన విధానం కానీ నీ యొక్క జీవితం మనుగడ కానీ ముందు కొనసాగబోతున్న భయంకర స్థితిలో ఉన్నప్పటికీ నీతిమంతు కలుగు ఆపద అనేకం కానీ వాటన్నిటి ప్రతి ఒక్క బాధ నుంచి విడిపించి విమోచించే దేవుడే నీవు నేను సేవిస్తున్న ఆరాధిస్తున్న ప్రభు ఏ క్రీస్తు మన జీవితంలో విశ్వాసము నిరీక్షణ నమ్మకం ఉండాలండి నువ్వు ప్రస్తుతపడుతున్న బాధ దేవుడు చూస్తున్నాను నువ్వు ప్రస్తుతం నీకు సమస్య ఏ సమస్యను నువ్వు దేవుడిని గమనిస్తున్నాడు ఏ విషయము కృంగిపోతుందో దేవుడు చూస్తున్నాడు కానీ దేవుడు తగిన సమయముందు నీ బాధ నీ వేదన నీ భారము నీ దుఃఖము నీ వ్యధ నీ మనో తీర్చి ప్రతి ఒక్క భారం నుంచి తొలగించి నిన్ను నీ కుటుంబాన్ని ఒక సాక్షిగా నిలబెడతాడు అది నువ్వు విశ్వసించినలా నువ్వు నమ్మినలా నువ్వు ఆయన ఆను పెట్టుకొని ప్రస్తుత కాలం చూసిన దుఃఖకరమైన దినములను చూసి నువ్వు కంగారు పడకుండా పడకుండా నీకు దేవుడు తోడై ఉన్నాడు నీ ఆప ఏ ఆపల నుంచి భయపడుతున్నావు అప్పులను ఆపల నుంచి భయపడుతున్నావు అనారోగ్య స్థితిని ఆపలు భయపడుతున్నావు లేకపోతే ఈ లోకం ఉద్యోగపరంగా నువ్వు నీతిగా పరిశుద్ధంగా యథార్థం ఉన్నప్పటికీ ఉద్యమం వ్యతిరేకలు పడుతున్నావు నువ్వు దిగులు చెందన అవసరం లేదు చింతపుర అవసరం లేదు దేవుడు నీకు వాటి విడిపించబోతున్నాడు ఆయన విడిపించి సాక్షిగా నిలబెట్టబోతున్నాను ప్రయాసం అవదేశం కాబట్టి ఏ విషయం కృంగిపోవద్దు బలహీనపడిపోవద్దు నువ్వు నమ్మిన దేవుడు గొప్పవాడు నీ సంస్థ నుంచి విమోచించి అద్భుత రీతిగా నేను నువ్వు ఊహించని విధంగా నీ జీవితాన్ని కడతాడు నీ కుటుంబాన్ని కడతాడు నీ యొక్క వ్యాపారాన్ని ఆశ్రయిస్తాడు నీ ఒంటరిస్థితిని తీసివేసి నేను అనేకులకు ఆశీర్వదకరంగా నీ స్థితిగతులు మార్చి బలహీన నుంచి బలపరిచి కృమిల స్థితిలో నుంచి లేవనెత్తి నీకు ఉత్సాహం ప్రోత్సాహం కలగేసి నిన్ను నీ కుటుంబాన్ని నీ యొక్క స్థితిగతులు మార్చి వేసి అనేకులకు ఆశీర్వదకరంగా నీ నోటిన నవ్వు కలగేసి నువ్వు పడుతున్న ప్రతి ఒక్క బాధ దుఃఖం వేదన తొలగించి నీకు విశ్రాంతి కలగజేయబోతున్న ప్రయా సహోదాన్ని కాబట్టి ఏ విషయంలో భయపడదు ఈ లోకానుసారంగా జీవించే వారికి ఏ శ్రమలు ఉండవండి అంటే వాళ్ళు కలిగే శ్రమ ఉంటే కానీ వాటి అనుభవించి ఈ లోకానుసారం కాబట్టి వాళ్ళకి అవి అపవాది వాటిని ఫోర్స్ చేయడు కేవలం నీతి మంత్రుల పట్లనే అపవాది పొంచుడు కాబట్టి ఆ నీతి మంత్రుల పక్షాన్ని దేవుడు అంటే నీ పక్షన దేవుడు నన్ను విశ్వసించి నమ్మి నిరీక్షణగా కనిపెట్టుకున్నారా దేవుడు తప్పని జీవితంలో గొప్ప విడుదల విమోచన చేస్తారు కాబట్టి భయపడకుండా దిగులు చేయకుండా విశ్వాసం కలిగి నిరీక్షణ కలిగి నేను నమ్మిన దేవుడు జీవంలో దేవుడు నాకు తోడే ఉన్నాడని విశ్వాసం ముందు కొనసాగుతుంది ప్రభు నాకు కోరుచు ఇంత గొప్ప వాగ్దానం దేవుని థ్యాంక్స్ చెప్పి వాగ్దానం మనందరి జీవితం నిర్మనం కలిసి ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధ జీవంగల దేవా మహా ఉపకారానికి వందన ఉదయ కాల సమయం ప్రభా నిజమైతే తాని మా జీవితంలో అనేకమైన పోరాటములు అనేకమైన తనిపోయి శోధనలు అనేక రకం అల్లాడిపోతున్నాం ప్రభా ఆత్మీయ జీవితంలో మేము పుంజుకున్నప్పుడు అపవాదమైన సాధన అనేక ఆపదల ద్వారా మా జీవితంలో ఉన్న మనశ్శాంతి లేకుండా సమాధానం లేక నెమ్మది లేక చేస్తున్న అపవాద యొక్క శక్తిని మనం విడిపించే విధానం ప్రభా ప్రభావా ఈ లోకంలో నీతి మందులు వాజ్యం వాళ్ళు నీవే కదనైనా నీవు మా పక్షం నిలబడతాను ఈ వాగ్దానం చూసి మా ప్రియ వాళ్ళు ఏ సోదరులు ఉన్నారు ఏ భయంతో ఉన్నారు ఏ అక్కరు ఉన్నారు ఏ ఆపదలు ఉన్నారు వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటారు ప్రార్థిస్తున్న బొవ ప్రతి అక్కడ ప్రతి అవసరం తీర్చమని వారి కుటుంబంలో సమాధానమో దయచేయమని వారి శ్రమ విడిపించి విమోచన కలిగి దేవుడు నా పక్షంలో చెప్పి వారి సాక్షి నిలబెట్టి వారి పక్షి ఒక బలమైన కాదు వారి శోధన నుంచి అప్పుల నుంచి అనారోగ్య స్థితుల నుంచి వ్యాధి బాధల నుంచి బలహీనత నుంచి విడిపించి విమోచన రక్షించి కాపాడి వారికి విడుదల సమీపించిందని వారి మాటలు ప్రతి ఒక్క మాట ఒక వాగ్దాన జీవితం నెరవేర్చమని వేస్తున్నాము ప్రార్థన చేస్తున్న బొవ రక్షణ లేని రక్షణ దయచేయాలయ్యా అయ్యో వ్యాధితో బాధపడుతున్న సంపూర్ణ విడుదల భయంకరమైన అప్పులను ఎంతమంది అను వాళ్ళకి విడుదల దయచం చేస్తున్న తండ్రి వివాహాన్ని సిద్ధపడైన వాళ్ళ తండ్రి మంచి సంబంధం మంచి ఘనంగా జరిపించండి అయ్యా అయ్యా ఉద్యోగం కోల్పోయి అయ్యా ఆధారం లేక అయ్యా గమ్యం లేక అల్లాడిపోతే వాళ్ళకి మంచి సరైన నడిపించి వాళ్ళు మంచి ఒక ఉద్యోగం పొందుకోవాలని సహాయం చేయమోచున్న ప్రభావ అయ్యా గర్భిలకు మంచి సుఖమైన ప్రసంగం దాని గర్భఫాలకు ఎంతమంది బాబు మంచి వాళ్ళకి మంచి శ్రేష్ఠని బహుమానం వాళ్ళు సంతోషం పొంది మన కుటుంబాన్ని దీవించి ఆశ్రించి ఈ వాగ్దానం చూసిన ప్రతి వీళ్ళు కూడా ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళు ప్రతి ఒక్క జీవితాన్ని పరిశుభాత్మకాల నుంచి మహిళ పొందుకోమని వేస్తున్నామో ప్రార్థించి సిండు కుండు నాను తంది ఆమేన ప్రియమైన దేవుని బిట్టారా ఈ యొక్క వాగ్దాన్ని అనేక షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ బిల్లకి క్లిక్ చేయండి ఈ యొక్క వాగ్దాన్ని దేవునితో మాట్లాడితే మంచి కామెంట్ రూపం తెలియజేయండి మీకు నిత్యం ప్రార్థన చేస్తుంటాం ఈ వాగ్దానం నుంచి నమ్మదైన వాడు మీరు ఏ పరిస్థితులు ఉన్నా ఏ సోధులు ఉన్నా మీరు మర్చిపోవద్దు దేవునికి తోడై ఉన్నాడని అదే గురించి మణిపూర్ నుంచి ప్రార్థన చేయండి ఆ భయంకరమైన వ్యతిరేకత ఏర్పడుతుంది ఆ రాష్ట్ర గురించి ఆ ప్రజల గురించి మీరు వ్యక్తిగత ప్రార్థన చేసుకో మీరు ప్రభుణామం కోరుచు మీ అందరూ గాడ్ బ్లెస్ యూ